హాయ్ అండి, ఈరోజు వీడియోలో munakkada Mutton ela cheyalo చూద్దాం. Mutton కర్రీలో ములక్కాడలు వేసుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ ములక్కాడలు కూడా మటన్ గ్రేవీ వెళ్ళి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీలోకి కానీ రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అర కేజీ మటన్ ముందుగానే ఉప్పు వేసి బాగా రెండు మూడు సార్లు బాగా కడుక్కున్నాక వాటర్ లేకుండా చూసుకోండి. ఇలా తీసుకుని అప్పటికప్పుడే దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుని వాటర్ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకుని మీడియం మంటలో ఒక ఐదు విజిల్ వరకు రానివ్వండి. తర్వాత కుక్కర్ ఆఫ్ చేసుకుని ఇలా కుక్కర్ చల్లారినాక మూత తీస్తే ఇలా ఉడుకుంటుంది. ఇది పక్కన పెట్టుకోండి. దీనికోసం మసాలా రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఏదైనా ఒక స్పూన్ కొలతగా తీసుకోండి. రెండు స్పూన్ల ధనియాలు, చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఒక స్పూన్ గసగసాలు వేసుకోండి. గసగసాలు వేయడం వల్ల కూరకి టేస్ట్ వస్తుంది, మంచి గ్రేవీ కూడా వస్తుంది. ఆరు లవంగాలు, మూడు ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని ఎండు కొబ్బరిది చిన్న సైజు ఎండు కొబ్బరిని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సిమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువసేపే వేయించుకోండి బాగానే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారినాక మిక్సీ గిన్నెలో తీసుకుని మూత పెట్టి మిక్సీ వేసుకోండి. మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుతూ ఫైన్ పౌడర్లా చేసుకోండి. ఇదే మసాలా, ఇంకా మటన్ కూరలో ఏమి మసాలా ఏమి ఇది పక్కకు పెట్టుకోండి. నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇవి చిన్న సైజు రెండు ములక్కాయలు తీసుకున్నాను. పెద్ద సైజు అయితే ఒకటే తీసుకుని ఇలా మీడియం ముక్కలుగా పొట్టు తీసేసి బాగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ వెలిగించిన ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుంది. నాలుగు పచ్చిమిర్చి, నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకుని కూరకి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గించుకోండి. ఇలా ఉల్లిపాయలు సగం వరకు మగ్గినాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, ఆల్రెడీ పసుపు వేసాం కదా, ఇందులో కూడా కొద్దిగా పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మగ్గేంత వరకు మగ్గించుకోండి.
ములక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి వీటిని కూడా మగ్గే వరకు ఉంచండి. ఈ ఉల్లిపాయ ఈ ములక్కాయలు కూడా బాగా వేగినాక ముందుగా మటన్ ఉడికించి పెట్టుకున్నాం కదా, అందులో వాటర్ వేయకుండా ఓన్లీ పీసెసే వేయండి. ఇందులో మటన్లు ఇవి వస్తాయి కదా, ఇవి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి కొంతసేపు ఉంచండి. ఇలా ఒక ఐదు నిమిషాల వరకు మగ్గినాక ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ను కూడా వేసేసుకోండి. పూర్తిగా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఈ మసాలా పీసులు పట్టేంత వరకు కొంతసేపు మగ్గించుకోండి. ఇప్పుడు కారం వేయలేదు కదా, కారం వేయాలి. నేను మూడు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. మాది కారం కొంచెం తక్కువ ఉంటుంది, మూడు స్పూన్లు వేస్తున్నాను. మీరు మీ కారాన్ని బట్టి ఎక్కువ ఘాటుకుంటే తక్కువ వేసుకోండి. అర కేజీ మటన్కి మూడు స్పూన్ల వరకు కారం పడుతుంది. ఒకసారి బాగా కలుపుకున్నాక ఇవి ఇవన్నీ ముక్కలకు పట్టేంత వరకు కొంతసేపు మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు మటన్లో వాటర్ వచ్చింది కదండి, ఆ వాటర్ వేసేసుకుని కొంచెం మిక్సీ కడిగిన వాటర్ కూడా వేసుకుని మొత్తం మీద గ్లాసున్నర వరకు వాటర్ పడుతుంది. వాటర్ సరిపోతే ఇంకో అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఫస్ట్ మీడియం మంటలో ఉడికించుకోండి, సగం కూర ఉడికేంత వరకు. ఇలా సగం కూర ఉడికినాక ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఎప్పుడైనా కూర లాస్ట్కి వచ్చినట్టు సిమ్లో పెట్టుకుంటే ఆయిల్ పైకి తేలి బాగా ఉడుకుతుంది. ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. ఇది ఎక్కువ గ్రేవీతో వస్తుంది. మా పిల్లలు చికెను మటను తినరు, ఇలా వాళ్ళు గ్రేవీ వేసుకునే తింటారు కాబట్టి ఇలా ఎక్కువ గ్రేవీ వస్తుంది. ఇలా ట్రై చేస్తే ములక్కాయలు కూడా.